ఆకాశమంతా నల్ల మేఘాలే. నల్ల చీర కట్టుకున్న ఆడదాన్ని మెళ్ళో బాకులాగా ఆ నల్ల మేఘాల మధ్య ఓ మెరుపు. తూర్పు వైకుంఠపురం కొండ మీద ఓ గర్జింపు. వాన పెద్దదయింది. వలవలా కురుస్తోంది వాన. జల జల కురుస్తోంది వాన. నేను గొడుగు తెచ్చుకోకపోతిని. పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనిగుడ్డలు ఏమిటి? అల్లంత ఆకాశగంగ పని కట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగిలించుకుంటుంటే ఈ మనిషి అన్నవాడెవడు గొడుగు అడ్డం పెట్టుకోవడానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యన పరిగెత్తే రథచక్రాల ధ్వని.